హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో వెంచర్కి ఉపయోగపడే ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. మీరు దయచేసి మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ల్యాండ్కి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా నన్ను ఫోన్ చేసి అడగవచ్చు. ఇక ఈ ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం నూట ఎనిమిది ఎకరాల భూమి అండి. ఈ పొలం మొత్తం కూడా అద్దంకి దర్శి హైవే ఆనుకున్నటువంటి భూమి. అలాగే అద్దంకి టౌన్ నుంచి కేవలం పది కిలోమీటర్ డిస్టెన్స్లో హైవే ఆనుకొని ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇందులో వచ్చేసరికి పొలం చుట్టూరు కూడా ఫెన్సింగ్ చేస్తున్నారు. అలాగే వెంచర్ కోసము పొలంలో థర్టీ ఫీట్ రోడ్లు మొత్తం కూడా డెవలప్ చేస్తున్నారండి. అలాగే ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్, మంచి ఎర్రటి నేలండి. మీకు మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇది ఓపెన్ ప్లాట్స్కి మరియు ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన నేల. మీకు ధరపరంగా చూసుకుంటే ఒక ఎకరం ధర పద్దెనిమిది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. హైవే ఫేస్కి ఎంత తక్కువలో ఉన్నటువంటి బడ్జెట్లో ఉన్న ల్యాండ్ మీకు ఎక్కడా కనిపించదు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే అద్దంకి నుంచి పది కిలోమీటర్లు, గుంటూరు నుంచి వంద, అలాగే విజయవాడ నుంచి నూట ముప్పై ఐదు, అమరావతి రాజధాని నుంచి నూట ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఇక లొకేషన్ పరంగా చూసుకుంటే ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోగలరు. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.